Welcome back to our channel Radhika Sri. Already thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఆ బ్యాంగిల్స్ తయారు చేయడం అని. ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ బ్యాంగిల్స్, అదే అండి థ్రెడ్ బ్యాంగిల్స్ దారంతో మనం బ్యాంగిల్స్ తయారు చేసుకునే కదా ఇది వరకు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే ట్రెండ్ లోకి వచ్చింది. కానీ అప్పుడు ఆన్లైన్ అనేది అసలు ఎవరికి ఎక్కువగా తెలియదు. ఇప్పుడు మాత్రం ఆన్లైన్ అనేది అందరికీ తెలుసు. మీరు ఇన్స్టా పేజ్ తో కానీ వాట్సాప్ తో కానీ ఇవైతే సేల్ చేసుకోవచ్చు. ఇంతకీ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా సేల్ చేసుకోవాలి, దీనికి ఎలా ఎంత పెట్టుబడి అవుతుంది అని అనుకుంటున్నారా? ఒక థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే, అంతకంటే తక్కువ కూడా ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేస్తే చాలు. ఆ ఎందుకు అంటున్నా అంటే మీరు ముందే బ్యాంగిల్స్ కొని మీ దగ్గర పెట్టుకున్నారనుకోండి, ఆర్డర్స్ రాగానే మీరు కస్టమర్ కి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళు చెప్పిన డిజైన్ అయితే మీరు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్ లో ఎలా సేల్ చేయాలి అనుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి యాప్లలో కూడా మీరు అమ్ముకోవచ్చు అండి. కాకపోతే దీనికి జిఎస్టీ కంపల్సరీ. ఈ సిక్స్ మంత్స్ నుంచి జిఎస్టీ అనేది కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చాయి. ఒకవేళ మీరు అప్లై చేసుకొని మేము లేదు మేము మంచిగా రన్ చేసుకుంటాం అనుకుంటే మీరు జిఎస్టీ అండ్ అకౌంట్ అయితే క్లియర్ గా దానికి సంబంధించి ఒక నేమ్ పెట్టి క్రియేట్ చేసుకొని తీసుకున్నారనుకోండి, మీరు దాంట్లో కూడా సేల్ చేసుకోవచ్చు. లేదు మేము చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి, ఇన్స్టా పేజ్ నుంచి కానీ యూట్యూబ్ నుంచి కానీ మీరైతే కస్టమర్స్ ని అట్రాక్ట్ చేసి అమ్ము బ్యాంగిల్స్ అయితే సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంతకీ ఇవి ఎక్కడ దొరుకుతాయి అనే కదా మీ క్వశ్చన్. ఓకే, ఇప్పుడు ఒకప్పుడు బ్యాంగిల్స్ అనగానే మనకి ఆ two inches, one inches single pieces అట్లా దొరికేవి కదా. ఇప్పుడు చాలా టైప్స్, అంటే ఒక డజన్ చాలా మనం రెగ్యులర్ గా వేసుకుంటాం కదా ఆ బ్యాంగిల్ సైజ్ కూడా మనకి ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అయితే దొరుకుతాయి. మీరు ఈ బ్యాంగిల్స్ తయారు చేయాలనుకోని సేల్ చేయాలనుకున్న వాళ్ళు నేను ఒక చిన్న ఐడియా చెప్పాలా, వెబ్ పేజీ క్రియేట్ చేయించుకోండి. వెబ్ పేజీ అనగానే లక్షల లక్షలు అయితే ఏమి ఉండదండి. ఒక ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ లోపు ఒక మంచి, అంటే కొత్తగా వెబ్ పేజీలు క్రియేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి అయితే మీరు మంచి సర్వీస్ ఇచ్చే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఒక వెబ్ పేజీ క్రియేట్ చేసుకున్నారనుకోండి, బ్యాంగిల్స్ ఒకటే కాదు ఇంకా మీ మీరు హెయిర్ బ్యాండ్స్, నెక్ సెట్స్, ఇంకా చాలా మన పెళ్ళిళ్ళకి కావాల్సిన తలంబ్రాల బుట్టలు, కొబ్బరి బొండము, మా దగ్గర అయితే కూరాడు కుండలు అంటారు, ఐరవన్ల కుండలు అంటారు, అలాంటి బిందెలు తయారు చేయడం ఇలాంటివి కూడా మీరు ఆ వెబ్ పేజీలో అయితే పెట్టుకోవచ్చు కేటగిరీ వైజ్ లో. ఎందుకంటే మీరు ఆ ఒకవేళ లేదు యాపిల్ స్టోర్, ప్లే స్టోర్ అంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది, కానీ ఓన్లీ వెబ్ పేజ్ అయితే మాత్రం చాలా తక్కువగానే ఉంటుంది. ఆల్రెడీ ప్రీపెయిడ్ ఆర్డర్స్ కాబట్టి మీకు మనీ అనేది ఫస్ట్ మీ అకౌంట్ లో పడిన తర్వాతనే మీరైతే ఆ ఐటమ్ ని ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది, ప్రిపేర్ చేస్తారు కాబట్టి సో నో ప్రాబ్లం. మీ అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ ఇట్లా అంటే రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి కూడా కమిషన్ మనం ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. అది ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు అయితే అందులో మీ స్లాట్ అయితే అంటే మీ పేరు మీద ఒక కేటగిరీ అయితే ప్రి కేటగిరీ ఇవ్వరు, జస్ట్ ఒక మీ మన ఐటమ్స్ పెట్టుకోవడానికి మనకు కొంచెం కొంచెం ప్లేస్ అనేది ఇస్తారు కదా. సో అదైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇదైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మంచి ట్రెండింగ్ లోకి వచ్చింది. ఎవరైనా మంచి స్టార్ట్ చేయాలనుకుంటే వెంటనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు దసరా, దీపావళి అన్ని ఫెస్టివల్ సీజనే. నేను ముందు చాలా పండుగలు ఉన్నాయి, మీకు ఈ పండుగ సీజన్ లో మంచిగా క్లిక్ అవుతుంది. వాళ్ళు తయారు చేసుకుంటారు కదా, ఇవి అంత సేల్ అవుతాయా అని. కంపల్సరీ సేల్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలకి మంచిగా మనం ట్రెడిషనల్ గా రెడీ చేయాలన్నప్పుడు one gram jewellery, one gram bangles అయితే యూజ్ చేస్తాం కదా. ఎవ్రీ టైం అవి ఎక్కువసేపు ఉంచలేము, ఎందుకంటే కొంతమంది స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. సో ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే అందులో ఏముండవు, దారము ప్లాస్టికే కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ లో మీకు ఒక మంచి క్రియేటివిటీ అలా ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది డెఫినెట్ గా సక్సెస్ అవుతుంది. లోకల్లో అయితే ర్యాపిడో యూజ్ చేసుకోండి, మీరు ఒక్కటి మీద డిపెండ్ కావద్దు. టైప్స్ ఆఫ్ అంటే ఒక గాజులు ఒకటే కాకుండా ఇంకొక రకం అట్లా ఇంట్లోకి తయారు చేసిన డెకరేటివ్ ఐటమ్స్ ఇట్లాంటి అన్ని కొత్త కొత్తగా క్రియేట్ చేసుకుంటూ పోండి. త్రీ ఫోర్ మంత్స్ లోనే మీకు మంచిగా క్లిక్ అవుతుంది ఇది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను క్లిక్ అయిన వాళ్ళే చూపిస్తాను డెఫినెట్ గా మీకు ఆ వీడియోలో. ఒక్క బాక్స్ వచ్చేసి మనకి ఎంత పడుతుంది అంటే టూ టు ఫోర్ హండ్రెడ్ లోపు ఉంటుందండి హోల్సేల్ ప్రైజెస్ లో అయితే. హైదరాబాద్ అయితే బేగం బజార్ సైడ్ మీకు మంచిగా దొరుకుతాయి. వరంగల్ అయితే మాత్రం పిన్నవా స్ట్రీట్ are Warangal బట్టల్ బజార్ అంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పిన పేరు ఐడియా ఉండే ఉంటుంది. సో అక్కడున్న ప్లాస్టిక్ షా అంటే ఈ ఎంపోరియం షాప్లలో మాత్రం మీకు అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఆ మన కమ్మలు తయారు చేసుకోవడానికి రింగ్స్ కానీ, వాటి హ్యాంగింగ్స్ కానీ, చీరల పళ్ళులు కుట్టుకుంటాం కదా, సో అలాంటివన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ లో అయితే చాలా తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి. మీకు టూ టు ఫోర్ హండ్రెడ్ అంటే దాంట్లో దగ్గర దగ్గర మనకి ట్వెల్వ్ సెట్స్ దాకా వస్తాయి. అంటే వన్ ఇంచ్ సైజ్ లో, అంటే గోట్లు మనం సైడ్ కి ఇప్పుడు నా వాచ్ అంత వెడల్పు ఉంటుంది కదా, అంత పెద్ద బ్యాంగిల్స్ ఒక ట్వెల్వ్ అండ్ ట్వెల్వ్ సిక్స్టీన్ వస్తాయండి. సో మనం ఒక్కొక్క బ్యాంగిల్ రీజనబుల్ ప్రైస్ లో పెట్టుకోండి. అలా అని చెప్పి మిమ్మల్ని తక్కువ పెట్టుకొని సేల్ చేసుకోమనట్లేదు, మీకు వర్కౌట్ అయ్యే అంతే ప్రైస్ లో. ఎందుకంటే ఈ చెమ్కీలు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కొత్త కొత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది కదా. అన్ని పాత మోడల్ లాగా మనం ఏదో లేసులు పట్టుకొచ్చి పెడతాము, పూసలు పట్టుకొచ్చి పెడదాం అంటే అవి అంత క్లిక్ కావు. డిఫరెంట్ గా ట్రై చేయండి. ఒక్కసారి మీరు ఇన్స్టాలో చూడండి ఎంత బాగుంటాయో కొంతమంది బ్యాంగిల్స్ అయితే. ఇలా సేల్ చేసుకుంటే మాత్రం సూపర్ గా సక్సెస్ అయితే అవుతారు. దీని నుంచి మీరు ఇంకో కేటగిరీకి అలా షిఫ్ట్ అవుతూ ఉండండి. ఓకే అండి, ఈ వీడియో ఇంకా అందరికీ యూజ్ అయ్యే మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. Thank you all.